గుంటూరులో నాకు ఒక కుటుంబం తెలుసండి. నేను చాలాసార్లు తరచుగా ఈ సాక్ష్యాన్ని చెప్పాను, సందర్భాన్ని బట్టి చెప్తున్నాను. చాలా కాలం నుండి వాళ్ళకి సంతానం లేదు. సంతానం లేకపోతే వాళ్ళు ప్రభుని ప్రార్థన చేసుకున్నారు. చాలా కాలం తర్వాత దేవుడు ఓ చక్కని గర్భఫలాన్ని వారికి ఇచ్చారు. ఆ ప్రెగ్నెన్సీ అని తెలిసిందండి. వెళ్ళి వైద్యుల దగ్గర ఆ పరీక్ష చేయించుకోవడం జరిగింది. డాక్టర్లు చెప్పారు శిశువు సరిగా ఎదగలేదు, సో అబార్షన్ చేస్తే మంచిదని డాక్టర్లు చెప్పారంట. కానీ దేవుడిని నమ్మి ఇది దేవుడిచ్చిన గర్భఫలం అని దేవుడి మీద విశ్వాసం ఉంచి అలాగే ఉండిపోయారండి. సడన్గా ఆమెకి పెయిన్ స్టార్ట్ అయింది. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు బాగా తిట్టారంట. చెప్తే మీరు వినలేదు, ఇప్పుడు తల్లి ప్రాణాన్ని కూడా ప్రమాదం జరిగేటట్టుంది అని చెప్పారంట. ఆ తర్వాత ప్రియులరా ఆ డెలివరీ అయిందంట. డెలివరీ అయితే పుట్టిన బిడ్డ పుట్టినప్పుడే చనిపోయిందంట, గర్భంలోనే చనిపోయినట్టుంది. ఓ చనిపోయిన శిశువు బాహ్య ప్రపంచానికి వచ్చిందండి. బిడ్డ చనిపోయింది. అండ్ ఆ తల్లి కూడా ఫిట్స్ వచ్చేసి ఆమె చాలా ఇబ్బంది పడుతుందంట. ఆ సమయంలో ఆ బ్రదరు కన్నీళ్లు విడిచి ప్రభుత్వంలో ప్రార్థన చేస్తారు. ఒకవైపు తన భార్యకి చాలా సీరియస్ కండిషన్, ఇంకొక వైపునేమో బిడ్డ ఆడపిల్ల చనిపోయిందండి. ఆ కన్నీళ్లు విడుస్తున్నాడు. ఆ లోపల సరే ఎటు బిడ్డ చనిపోయింది కదా, ఆ చనిపోయిన బిడ్డనైనా ఒకసారి చూద్దామని ఆయన అనుకున్నాడంట. అక్కడున్న నర్సులను అడిగాడు, ఎక్కడుందండి నా బిడ్డను, ఎక్కడ ఉంచారు అని అంటే, భార్య ఏమో చావు బ్రతుకు మధ్యలో ఉందండి, బిడ్డ ఏమో చనిపోయింది. ఏడుస్తూ తన చంటి బిడ్డను చూద్దామని వెళ్ళాడు. ఆయన ప్రార్థన చేసుకుంటూనే వెళ్ళాడు. ప్రభు నీవిచ్చిన సంతానమే కదా, నిన్ను నమ్మే కదా మేము ఇప్పటివరకు ఎదురు చూసాం, ఇలా ఎందుకు జరిగిందని వెళ్ళి ఆ చనిపోయిన శిశువును వెళ్ళి అక్కడ ఒక చోట ఉంచారండి. ఆ చనిపోయిన చంటి బిడ్డని వెళ్ళి ఆ పసిబిడ్డను చూడడానికి దగ్గరికి వెళ్ళి అలా ఆ బిడ్డను అలా ముట్టుకున్నాడండి. ఎప్పుడైతే ఆ తండ్రి ఆ బిడ్డను ముట్టుకున్నాడో ఆ తండ్రి స్పర్శ తాకంగానే ఆ చనిపోయిన శిశువు తిరిగి లేచిందండి. హల్లెలూయా. కదిలింది ఆ చంటి బిడ్డ. వెంటనే ఆ బిడ్డను తీసుకుని ఆ ఎదుటి తన చేతులతో ఎత్తుకొని పరిగెత్తాడు డాక్టర్ల దగ్గరికి. అయ్యా నా బిడ్డ చావలేదు చూడండి అలా అంటే వెంటనే పరీక్షించారండి. వాళ్ళు ఆశ్చర్యపోయారు, బిడ్డ చనిపోయింది కదా ఎలా బ్రతికింది, ఆశ్చర్యపోయారు. ప్రేమైన వాళ్ళరా, ఇప్పుడు అమ్మాయికి 6 ఏళ్ళు 7 ఏళ్ళు అనుకుంటాను, ఇప్పుడు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు చక్కగా ఉంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. మనం ఆరాధించే దేవుడు మనం నమ్మినప్పుడు, మనం విశ్వసించినప్పుడు, మనం ఆయన మీద ఆధారపడినప్పుడు మన జీవితాలు గొప్ప కార్యాలు చేసే దేవుడు. మనం నమ్మినప్పుడు దేవుని మహిమను చూస్తాం. మరి ప్రశస్త రాత్రి దైవ కార్యాలు చూడాలనుకుంటున్నారా? దేవుని మహిమను చూడాలనుకుంటున్నారు? దేవుని మహిమలో ఎన్నో శ్రేష్టమైన ఈవులు మనం చూస్తాం. ఆయన మహిమైశ్వర్యంలో మన ప్రతి అవసరాలు తీరుస్తాడంట. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా.